హాయ్ అండి, నేను మీ Sravani. Welcome to Sravani Telugu Vantalu. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో ఉండే నూడిల్స్ రెసిపీని అయితే ఎలా చేయాలో చూపించబోతున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా మరిగిన తర్వాత నూడిల్స్ని వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నూడిల్స్ని పది నిమిషాల వరకు ఉడికించుకొని జాలీతో వడకట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి రెండు గుడ్లని పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసి బీట్ చేసి ప్యాన్లోకి వేసి కలుపుకొని కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా క్యాబేజీ ముక్కలు, అలాగే క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగించుకోవాలి. తరువాత నూడిల్స్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, నూడిల్స్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. తరువాత ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగరు వేసి బాగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయడం లేదు. అంతేనండి, టేస్టీగా ఉండే నూడిల్స్ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.